అక్కడుంది అక్కడుంది, నేను చూసినాను చూసినాను.
అన్న అయితే అరుస్తున్నాడు.
కట్టిపో, ఇరికిరా పో, కట్టిపో కట్టిపో మామకి, మామ కట్టిపో మామ. రా Sandy బయటికి ఇక్కడ రా. అమ్మ నాయనా. శాండీ చాప చాప చాప.
అగ్గిపుల్ల లాంటి ఆడపిల్ల నేను, మామగారు బురదలోన ఎంత బాగున్నారు, బురద గుంటలోన మేమిద్దరము ఆడుకుంటున్నాము.
అగ్గి పుల్లలాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
ఇక్కడ పూడి ఇప్పుడు ఇంతవరకు ఉంది కదా, నాకు ఏమన్నా అయ్యిందంటే శాండ్ అస్సలు తట్టుకోలేదు. చూడండి ఇప్పుడు కాపాడు.
ఎన్నిసార్లు కాపాడలరా, ఈసారి కాపాడు అంటే గుద్దకి ఎండ్రగా కొరికేసాను చెప్పకటింగ్ నేల.
ఏముందాడా, దాని బెల్ట్ ఎత్తుకొని పోతుంది చూడు.
ముద్దే మీద ముద్దే పెట్టు, నీళ్ళల్లోన చాపక పెట్టు, జుంపనక్క.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
సారీ బ్రహ్మి, నేను చెప్పలేను. లా లా లా. వామో ముసిలిరా నాయన, అమ్మో ముసిలి ముసిలి.
అన్న నువ్వు ఏ ఏ రే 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 అన్న ఏ మనం పోతే తిక్క Sandy ఆగదు.
ఏవైందమ్మా ఈనాడు చినబోయాడే.
జిమ్కి వెళ్ళి సిక్స్ ప్యాక్ తెంచా, సిక్స్ ప్యాక్ తెంచా.
ఆటగాడు ఆటగాడు ఆటగాడే. ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకొని వాళ్ళు
గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. పొద్దున పొద్దున లేచి ఎక్కడ పోతున్నామని చూస్తున్నారా? చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది.
ట్రాక్టర్లకి ఆటోలకి పండ్లకి ఎట్టబోతున్నారు చూడండి. ఆ రైతుల కష్టం కింద మన కష్టం అయితే చిన్నదే. హాయ్ చెప్తా.
Hi hi.
అబ్బా ముసలోడు ఎంత బాగా హాయ్ చెప్తున్నారా, ఎంత స్టైల్ అని యాలి. నేను చెప్తాడు స్టైల్ గా. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, డుర్రు ఈరోజు చేపలు పట్టుకొచ్చాం ఫ్రెండ్స్, డుర్రు జుంగు జుంగు కుంటలో డుర్రు.
చలో మరి వంక దగ్గరికి అయితే వచ్చేసినాము. తాత లేడా? తాతారావు తాతను మొత్తం ఫుల్ వంకలేకి దింపేసి ఇప్పుడు రా రా అందాగా. ఆ వంకలో చేపలు కూడా కొరుకుతాయంట ఎక్కడంటే అక్కడ.
నాకు నా మనోనికి కొరికిరాని చోటు కొరికితే ఇబ్బంది.
నీ కొరుకుతాయి కొరకరాని చోటు.
తాతకి పట్టించి సామాను కొరికేయాలి తాతకి.
లే యాళ్ళు మీరు మొత్తం తాత సామాన్లు పైన పన్నారు పాపము తాత. అబ్బా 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 ఏం రన్నింగ్ చేస్తారా తాత. తాత తాత నువ్వు తాతగా తాత, కుర్రోడు కుర్రు కుర్ర వయసు నీదే. ఏ కుర్రా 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 రా తాత, చేపలు పడదాం మనం అంతా వెయ్యి ఇప్పుడు.
దా ఇట్ట పన. మా మామ ఇంటంగా పోతూనే ఉంది శాండ్ అయితే, ఎక్కడ పోతే అక్కడికి.
సిట్టు గిట్టు లేవు మామ, ఇంకా కూర్చొని కూర్చొని గుద్దంత ఎర్రగైంది. ఇంకా
ఆ వంకలేకి దిగాలంటే మొత్తం బట్టలు చేంజ్ చేసుకోవాలంట. మొత్తం బుడద ఇటు పూడి ఇటు వరకు వస్తుంది అంటున్నారు. శాండీ పోతే ఇరుక్కుంటుందని భయం వేస్తుంది. మనం పోతే ఆ తిక్క శాండీ ఆగదు.
ఏవైందమ్మా ఈనాడు చినబోయాడే.
మొన్నే జిమ్కి వెళ్ళి సిక్స్ ప్యాక్ తెంచా.
మా మామ ఫుల్ జోక్స్ అసలు.
మీ మామ జోక్స్ అయితే మరి నేనేంద్రా చిప్ప కటింగ్ కూడా నీ యాలే.
దీనిలో చేపలు పట్టాలంటే వల ఉండాలంటే మేము నీళ్ళు ఇన్ని ఊర్లేవు అనుకున్నాము. నీళ్ళు లేకోకుండా ఉంటే పుల్లు ఇరుక్కేంటంటే చేపలు అంటే తీద్దాం బయటకు అనుకంటే, కానీ నీళ్ళు ఊరినాయి, వల తెచ్చుకోలేదు. చూద్దాం, ట్రై చేద్దాం. చలో. Sandy Sandy చూడండి ఏం చేస్తున్నా. Sandy ఏయ్ కంపలేవి.
అవునరా కుచ్చుకున్నాక తెలిసిందిరా నాకు కంపలని. పోరా చిప్ప కటింగ్ ఎలా. ఏ మామ అబ్బా అబ్బా మామ ఎర్రకడ్రా వేసినారు రోయ్. మామ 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 నీ ఎర్రకడ్రా మామ నేను వేసుకుంటాను. ఓ నేను కాదు, మా చిప్ప కటింగ్ కొనికిస్తాను. మామ మామ ఎర్రకడ్రా వేసినాడు రో, ఎర్ర ఎర్ర కడ్రారు ఎర్ర కడ్రారు మామ మామ.
Sandy నోనా మామా బా యా షర్టు యాది ఎప్పుడు చదువుకునేటప్పుడు కాలేజీలో చదువుకునేటప్పుడు. ఏ Sandy, ఏయ్ ఏయ్ Sandy, ఏయ్ పైకి రా, ఏయ్ పైకి రా, పైకి రా. ఏం నానా ఫస్ట్ మేము దిగుతాం ఆగు, మేము దిగిన తర్వాత చూసి నేను దింపుతాము. ఏ అస్సలు ఆగవే ఆగవు. దానిలోకైతే దిగుతున్నాము. Sandy ని అయితే అక్కడ పైన గుచ్చిపెట్టినాము. మనం దిగిన తర్వాత ఎంత లోతుకుందో చూసి Sandy ని దింపుతాము. పూడు ఉందంట, పూల్లో ఇరుక్కుంటే కష్టం కదా. Sandy గా చెప్తున్నా నీకు, చెప్తున్నా ఆడే ఉండు. తిక్క ఏది Sandy ప్లీజ్. Sandy నోనా మామా ఎట్ట యాటికి పోతున్నావు మామా? ఏయ్ Sandy వద్దు నాన్న. ఏయ్ యాటికి
రే పకీర్ బాబా ఎందుకు అంతరంగా భయపడుతున్నావు? Sandy Sandy రావద్దని నువ్వన్న చెడ్డీ వేసుకున్నాక ఈత నేర్చుకున్నావు, నీ చెడ్డీ వేసుకోకుండా ముందు ఈత నేర్చుకున్నారా చిప్ప కటింగ్ ఇలా పకీర్ బాబాగా. లే నీకు గుండు కొట్టిస్తాను ఇయ్యాలి.
బెల్ట్ వేయాలి Sandy, Sandy బెల్ట్ వేసేస్తా నేను చెప్తున్నా. ఊగినా ఉండు, అసలు భయమే లేదు కదా నీకు Sandy. మామా జాగ్రత్త యాడ్ను నోనా పొర్రి నా అస్సలు ఇటు ఎక్స్పెక్ట్ చేయలేమో ఇట్టుంటుంది అనుకోని మరి. ఏ Sandy ఏయ్ పూలు ఇరుక్కు, ఏయ్ ఇరుక్కు, ఏ ఏ ఇరుక్కుంటావే తిక్కను. పూడుందంట లోపల, కూర్చో, ఏ కూర్చోనే, సిట్ సిట్ కూర్చోను ఉండు Sandy ప్లీజ్ కూర్చోను ఉండు. ఇరుక్కుంటుందమ్మా కాలు. మామ అయితే దిగుతున్నాడు ఫస్ట్, మామ దిగి చూస్తాడు. ఇరుక్కుంటుందా భారీగా? అవి ఏమమ్మ కట్లు ఉన్నాయి మధ్యలో, ఏడన కుచ్చుకున్నాను కుచ్చుకొని.
ఏంద్ర నీ సోదే, మామ దిగుతున్నాడు చూస్తున్నాడు, కట్టె దిగుతుంది, నేను దిగుతున్నా ఆగు. అబ్బా ఎంత బాగుంది ఇది, పూడుందిరే పూడు, ఒరే కాళ్ళు ఇరుక్కుంటున్నారా నాయన. అబ్బా నీళ్ళు చల్లగా ఉన్నాయి సమ్మగా, ఎండాకాలంలో అగ్గి పుల్ల లాంటి ఆడపిల్ల నేను. టుర్రు టుర్రు జింజినకు జింజినకు, అబ్బా చల్లగా. ఓరమ్మ ఒరే ఒరే ముసలి నాయన, ముసలి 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 రే మామ మామ ముసలి నీకు కొడతాది, నీకు బ్యాక్ సీట్ కొరికేస్తుంది మామ, ముసలి ఉంది లోపల నీ ఆలి. అమ్మ ముసలి.
దగ్గర ఇరుక్కుంటున్నావు ఇది అసలు కాలైతే ఎంత లోపల దిగుతుంది తెలుసు, అసలు లోపల ముండ్లు కూడా ఉన్నాయి పోతాన వీటి వరకు వస్తుందంట పూడైతే. ఏ Sandy ఇక్కడ రా, అసలు భయం లేకుండా ఎట్ట కొడుతుందో.
ఎందుకురా భయం నీ యాలి? ఎప్పుడు బతికినాలల్లా భయపడుకుంటే కూర్చోాలరా నీ యాలి. లే ఈ భయము గియము మనకు లేదురా, ఉన్నంత జరుగుతుంది, రాసి పెట్టిండే జరుగుతుంది. అవతలకి ఇవతలకి ఈత కొట్టడం ఒక్కటే నాకు తెలుసు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎంజాయ్ చేయడం ఒక్కటే తెలుసు. టుడు. ఏ రంగోలి ఓలి పండుగ వచ్చింది రో, బుడదలోన బరలాడుతున్నాం మేమంట. ఏ చిప్ప కటింగోనికి గుండు కొట్టేసాను ఈ బుడదలో. ఏ తాత తాత నువ్వేం తాత బుడదలేకి దిగువా? మేమంతా బుడదలేకి దిగినా మాకు ఆగు నీ యాలి, నీకు మొత్తం బుడద చిట్లిస్తాను ముసలోడా.
చిట్లిందా ముసలోడా? ఏ ముసలోడా ముసలోడా యాటికి పైకి ఎక్కుతున్నావు? ఏ ముసలోడా ఆగు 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 ఆగు.
ఇది కాలుది బయటిది, కాలు తీ ఒకటిది, ఒక్క కాలు కూడా బయట తీయలేడు, ఇరిక్కేది మామ. ఇది చూపి మొత్తం చూడండి పూడు ఎట్టుందో మామ కాలుకి. ఇది అగ్గా అంత లోపల పోతుంది కాలు అసలు దిగుతుంటే. మొన్నైతే దీనిలో మొత్తము 50 కేజీలు చేపలు పట్టినారు మా మామూలు అయితే, అందుకోసమే మనం వచ్చింది ఈ రోజు ఇటుకి. అంత పూల్లో కూడా ఆటి నుంచి దుక్కుతుంది ఇక తిక్కమొకంది. ఏయ్ ఇక్కడ రా, కట్లుంటే నడసగలము. చూసినా కదా శాండీని, ఇంత పూల్లో కూడా నేను Sandy Sandy అంటే మాత్రం దుమ్ములు ఎక్కువ వస్తుంది. శాండీకి అసలు అంత ప్రేమ నేనంటే.
ప్రేమ కాదురా డంచిగ్గా, నువ్వు పోతే కూడి ఎవరు పెడతారా నాకు? నీ యాలి చిప్ప కటింగ్ కూడా నువ్వు పోతే కూడి పెట్టరని చెప్పి నిన్ను కాపాడకొస్తున్నా అంతే, లేకపోతే నీ యాలి నీకు ఎండ్రగలు కొరిగిస్తుంటు గుదకి.
అవతల నుంచి అయితే ఇవతలకైతే వచ్చేసినాం మనము. ఏ
కానీ మామ రాలేకపోతున్నాడే. మామ మామ గూటాల పాశం పాయలేకపోతున్నావు నువ్వు, ముసలోడైనావు.
Sandy, ఏ ఏం Sandy నువ్వు అంతలా కట్టేట మోసావు చెప్పు.
Sandy కాపాడు కాపాడు.
అబ్బా
ఓ సారీ సారీ సారీ.
కాపాడంటే కాపాడే దాంట్లోకి పోతుంది. కట్టిపో మామకి, మామ కట్టిపో మరి, పో పో Sandy, మామ కట్టిపో, ఇరికినాడు పో, కట్టిపో కట్టిపో మామకి, మామ కట్టిపో, మామ కట్టిపో, లోపలికి వస్తాడు.
Sandy Sandy ఇరుకురా ఇరుకురా, పడిపోతురా
బా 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 Sandy, ఈ మామకి పడా పో, మామకి తొందర కట్టి Sandy రా, మామ కట్టిపో, పోతున్నాడు తొందర తొందర కట్టి. అమ్మయ్యా రా బయటికి కొనరా Sandy, దా బయటికి కొనరా, రా Sandy బయటికి కొనరా. వా ఎంత ప్రేమ చూడి తిక్కదానికి, దా బయటికి కొనరా, ఇక్కొనరా అది కమ్ Sandy. ఓ Sandy good నా దా వదిలేదు చాలు, ఇంక మామ వచ్చిన బయటికి. ఇవి తుంగభద్ర డ్యామ్ నుంచి కనేకల్ నుంచి వస్తాయంట, అక్కడ నుంచి మొత్తం ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ స్టోరేజ్ అవుతాయి. వీళ్ళు పొలాలకైతే కొట్టుకుంటారు మనం మిరప తోటలకి అన్నిటికీ. మేమే నడసలేకపోతున్నాం, అంత ఫాస్ట్ ఎట్ వస్తున్నావు నువ్వు.
ఎందుకంటే నేను అమరుని రా, నీ యాలి చిప్పనాయలా ముక్కు నోరు ముచ్చుకుంటే పెయ్య ప్రాణం కాదురా నాది. మామా
ప్రస్తుతానికైతే మనకైతే చేపలు ఏది దొరకలేదు. మొత్తం ఇక్కడ పూల్లో ఉంటాయంట ఇవి. ఇక్కడ పూడు తీస్తానండి, లోపల పోతే కనపడిస్తుంది పూడు కొద్దిగా, కానీ పైన ఉంది మొత్తం ఇట్లా పూడు ఉంది లోపల. ఆ పూడు లోపల ఉంటాయంట మొత్తం. వీళ్ళు ఇవి సేన్లకి వాటర్ కొడతారంట. మొన్న కొట్టినారు కాబట్టి 50 కేజీలు చేపలు దొరికినాయి. వచ్చే లోపల నీళ్ళు ఊరవేమనుకున్నాము, కానీ అంత లోపల అయితే నీళ్ళు మొత్తం ఊరేసినాయి. ఇవి మరి మోటర్ వేసి బయటికి కొట్టిన తర్వాత అయితే మనకు చేపలు దొరికే అవకాశం ఉంటుంది.
రే ఆగరా, నీ వల్ల కాదు నాకు దొరుకుతా చేప. రే దొరికిందిరా చేప. దొరకలేదు రే, రే చేప కాదురా చిప్ప కటింగ్ కూడా.
రామమ్మ ఇంకెళ్ళిపోదాం ఇక ఇక్కడ వరకు వచ్చిందిగా పూడుగా.
పూడంటే కని కడుక్కోలే.
శాండీని చూడండి ఎట్ అయిపోయిందో మొత్తంగా, తెల్ల కుక్క నల్ల కుక్క అయిపోయింది. Sandy నల్లగా అయిపోయినావు నువ్వు కూడా, నల్లకే కర్రీగా అయిపోయినావు. ఏ Sandy Sandy వద్దు వద్దు Sandy Sandy ఒకడు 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 శాండీగా నోనా బా కింద పడి. ఏ Sandy ఏముందాడా బా, దాని బెల్ట్ ఎత్తుకొని పోతుంది చూడు. పా పా పైకి బా, ఇంక చాలా ఉంటుంది ఇక. ఏ అగా దాని బెల్ట్ ఒకటి పైకి ఎత్తుకొచ్చుకుంది మనం ఆడే వదిలేసి. ఏం నీ బెల్ట్ మర్చిపోంలే పా.
ఈ తిక్కదానా. ఈ మిరప తోట వచ్చేసి మొత్తం మా మామ వాళ్ళదే అనమాట. ఈ అప్పదే. ఇట నీట్గా ఎండిపోయిన తర్వాత పెరుకుతారంట మిరపకాయలు. ఇది ఎండిపోయింది చూడండి, ఇవి ఇంకా ఎండిపోలేదు చూడండి, కొన్ని చూపిస్తాను. ఇది ఇంకా ఎండిపోలేదు అంతా, ఇట ఎండిపోవాలంట మొత్తంగా. అట ఎండిపోయిన తర్వాత పెరుకుతారంట మొత్తం. మొత్తం ఈ పెయింట్కే కదా పోయేది మామ, మొత్తం పెయింట్కే ఇవి పోయేది మిరపకాయలు. ఇంకా ఇవి ఇంకా పచ్చిగా ఉన్నాయి చూడండి, ఇటుంటే పెరకరుగా. చలో గోపా స్మెల్ కనిపెడతా లేదు చూద్దాం. Sandy ఫాస్ట్ ఫాస్ట్ అయితే పోతుంది అది. స్మెల్ it fast అన్న, ఫాస్ట్, హరి అప్ ఫాస్ట్. అస్సలు ఇక్కడ ఎక్కడుందో నాకే తెలియదు, పెట్టిన వాడికే కన్ఫ్యూజ్ అవుతున్నా. Fast, hurry up, hurry up, smell it fast fast. వా కనిపెట్టా కనిపెట్టా.